Hi friends, అనుకోకుండా అంజేరమ్మ ఖనం టెంపుల్కి వచ్చాము. సో బాగా దర్శనమైంది, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
బాబాయ్ ఫోన్ చేసినాడు, అరే ఇక్కడ వచ్చేసినాడు అక్కడికి. నిన్న వచ్చినారు.
దర్శనం అయిపోయింది, కాసేపు కూర్చుని వెళ్దామని కూర్చుంటున్నాం అన్నమాట.
నాకు పోతా అన్నాడు. ఎండ
మా బుడ్డది ఎక్కడికి వచ్చినా మా బుడ్డది ఉంటుంది నా తోడ కదా.
ఏదమ్మా పెద్ద బుట్ట అని చెప్పిన చిన్న బుట్ట చిన్న బుట్ట చిన్న బుట్ట మాత్రం వాళ్ళు వచ్చినప్పుడు
మన ఇద్దరు ఒక జట్టు ఎప్పుడు కదా. చాలా చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. అంజేరమ్మ కనం చాలా మహిమగల అమ్మవారు. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు తిరుపతి నుంచి సరిగ్గా కిలోమీటర్ లెక్క తెలియదు కానీ పుత్తూరుకి దగ్గరలో ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి వచ్చినప్పుడు దర్శించుకోండి. చెప్పు బుడ్డదన్న మన ఛానల్ గురించి.
నాకు ఇంకా రెండు రోజులు పోవాలి channel గురించి.
Okay friends, bye.